పార్టీ అంటే కసి మీద ఉందంటే బీఆర్ఎస్ పార్టీ. ఏదో ఐదారుగురు పోతున్నారంటే ఏదో వాళ్ళు లొక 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 అనుకుంటున్నారు. ఆ లొకలొక లేదు, పీకలకి లేదు. వాళ్ళంతా ఇప్పుడు బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు జాతీయ పార్టీలో ఉన్నారు. వాళ్ళు వాళ్ళకు ఒక క్యాడర్ లేదు, ఒక లీడర్ లేదు, ఒక నాయకులు లేరు. ఎంత బెదిరిస్తున్నారంటే మనల్ని, మనోళ్ళను. మొన్న ఒక ఎంపీపీ ఇంటికి పోయారు, నలుగురు నాయకులు పోయారు. నేను ఘోరంగా ఓడగొట్టే నలుగురు నాయకులు పోయారు. పోయి ఆయన తన ఎనిమిది గంటల కూర్చోరు, పొద్దుగల ఒంటి గంట దాకా బ్రేక్ఫాస్ట్ ఆన్నే చేసిర్రు, లంచ్ ఆన్నే చేసిర్రు. మన చీర్యాల పోతే భోజనం చేసి ఏం చెప్తున్నారు గుర్తా, నువ్వు మా పార్టీలకు వస్తావా లేకపోతే నీ ఫంక్షన్ హాల్ కూలగొడతాం. ఇది ఇంకొక చైర్మన్ దానికి పోయి పిలిపించుకుర్రు, ఏ నువ్వు మెయిన్ రోడ్డు బిల్డింగ్ కట్టావు, నువ్వు వస్తావా రావా? ఉండనన్నా, ఈడికి వస్తాను ఈడికి వస్తాను. వాళ్ళు ఉండాలి, వాళ్ళని పత్రిక వాళ్ళు లేకపోతే మనకు కనిపించారు. ఓలా నీకు వినిపించేటట్టు వచ్చిన ఓ చైర్మన్ దానికి పోయిరు, పిలిపించుకుర్రు, ఏయ్ నువ్వు పార్టీలకు వస్తావా నీ బిల్డింగ్ కూడా కొట్టాలని అడుగుతున్నా. నువ్వు కూర్చోనా, నువ్వు కూర్చో, వాళ్ళు ఏం కట్టుకో. ఇట్లా భయపెట్టి భయాందోళన గురి చేసి వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మనోళ్ళని తీసుకుంటున్నారు. కానీ వాళ్ళు కూడా పోతున్నారు, కానీ ఓటు మాత్రం బీఆర్ఎస్కే వేస్తారు. వాళ్ళ మనిషి పోతున్నాడు కానీ వాళ్ళ ఆత్మ పోతలేదు. వాళ్ళంతా కూడా మల్లన్న దిక్కు, లక్ష్మణ దిక్కు, కేటీఆర్ సార్ దిక్కే ఉంటున్నారు వాళ్ళంతా. ఎందుకంటే వాళ్ళు నాకు చెప్తున్నారు, అన్నా ఏమనుకోకు, వాళ్ళు నా బిల్డింగ్లో కొడతా అంటున్నారు, నా దుర్మార్గులు, నేను పోతున్నా ఏమనుకోకండి, పోయిరా పో అన్నా. ఎందుకంటే పోయినా ఓటు మనకే వేస్తాడు. వాళ్ళు మనసు నింపడం లేదు, అంత బాధ పెడుతున్నారు. నాలుగు నెలల చూసినాం ఇప్పుడు ఒక వెయ్యి ఇల్లు కూడా కొట్టింది సార్ వాళ్ళు. నా మేడ్చల్లనే జవహర్ నగర్లో ఎనభై ఇల్లు కూడా కొట్టింది సార్. జవహర్ నగర్లో ఎనభై పేదోళ్ళై నేను నలభై వేల ఇల్లు కట్టిస్తే వాళ్ళకి నంబర్ ఇచ్చిండు మన కేటీఆర్ సారు. రెండు వందల కోట్లు పెట్టి అభివృద్ధి చేస్తే ఇలా వీళ్ళు వచ్చి కాంగ్రెస్ వాళ్ళు వచ్చి నలభై ఎనభై ఇల్లు కూడా కొట్టింది. అదే అదే మాదిరిగా బాబు ప్రెస్లో జర మధ్యలో నిలబడు నాయన, ఏం కాదు, నేను అక్కడ రౌండ్ కొట్టుకుంటే తిరుగుతా, ఇంకా మీరు మంచిగా కేటీఆర్ సార్ చూసుకున్నాను. జర కూర్చోరేనా అవునా, జర కూర్చోరేనా. అదే అదే మన పిర్దాజ్గూడల నూట యాభై ఇల్లు కూలగొట్టిర్రు. పిర్దాజ్గూడల సాయిప్రియ కాలనీ మేమందరం కూడా ముప్పై ఏళ్ల సంది వాళ్ళు బాధపడుతున్నారు పేదోళ్ళు. గవర్నమెంట్ ల్యాండ్ కొని పట్టా నంబర్ వేసి రిజిస్టర్ చేసుకుంటే మా కేటీఆర్ సార్ వాళ్ళ మీద దయదలిచి వన్ వన్ ఎయిట్ జీవో తెస్తే వాళ్ళను మొన్న వీళ్ళు ఒకళ్ళు కంప్లైంట్ ఇస్తారు, వాళ్ళు పైసలు వసూలు చేస్తారు, వాళ్ళు గులగొడుతారు, వాళ్ళు పైసలు వసూలు చేస్తారు. వాళ్ళంతా ఇచ్చేసి కాంగ్రెస్ వాళ్ళు మనం మొన్న ఓడిపోయిన వాళ్ళు మొత్తం గులగొట్టిరన్న నూట యాభై ఇండ్లు జీవో తెచ్చిండన్న మన కేటీఆర్ సార్. ఎంత దుర్మార్గం. ఇదే చిర్యాల అరవై ఇల్లు గులగొట్టిరన్న, అరవై ఇల్లు పేదలయ్య అన్న, పేదలయ్యి పేదలయ్యి. నలభై రోజుల నాలుగు నెలల అల్ల కల్లోలం చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళకు ఒక లీడర్ దొరుకుతలేడు, ఒక ఓటర్ దొరుకుతలేడు. ఎందుకంటే ప్రజలలో తెలిసిపోయిందన్న, కాంగ్రెస్కు బీజేపీకి ఓటేయొద్దు, రెండు జాతీయ పార్టీలు మనకు మోసం చేసినాయి. మనకు డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రం వచ్చి ఎవ్వరు కూడా ఉద్ధరియలేదు, ఎవ్వరు కూడా మనకు పని చేయలేదు, ఎవ్వరు కూడా మనకు తాగునీరు ఇయ్యలేదు, ఎవ్వరు కూడా మనకు సాగునీరు ఇయ్యలేదు, ఎవ్వరు కూడా కరెంట్ ఇయ్యలేదు. ఇచ్చిండు ఒకే ఒక్కడు మన మాజీ సీఎం కేసీఆర్. ఇలా దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలుంటే మన తెలంగాణ రాష్ట్రం నంబర్ వన్ రాష్ట్రంగా, ఆదర్శ రాష్ట్రంగా ఎటు చూసినా తాగునీరు కానీ, సాగునీరు కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, దివ్యాంగుల పింఛను కానీ, కరెంటు కానీ, రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, కేసీఆర్ కిట్ కానీ, కేసీఆర్ బంధు కానీ, ఇవన్నీ కూడా ఇచ్చిన దళిత బంధు కానీ ఇచ్చిన ఘనత మన కేసీఆర్ గారు. అరే కళ్ళల్లో ఒత్తులేసుకొని కడుపు చంపుకొని ఇదంతా చరిత్ర చేసి అభివృద్ధి చేస్తే నాలుగు నెలల్లో మాయమైనట్టేనా? అప్పుడే ట్యాంకర్లు తిరుగుతున్నాయి సార్ మా మేడ్చల్లా, మొత్తం ట్యాంకర్లు తిరుగుతున్నాయి. నీటి కటకట, కరెంటు కటకట, మనుషులలో ఎవరితోనూ నింపడం లేదు. యథా రాజా తథా ప్రజ అన్నట్టు ఈ కాంగ్రెస్ వచ్చిన సంది మంట మండుతున్నాయి ఆ ఎండలు కూడా. ఓయమ్మో మామూలు ఎండలు కాదు నాయనా నాయనా, మంటలు కాలి ఇంకో మళ్ళా నెల అయితే కాలిపోయేటట్టే ఉన్నారు. పిట్టెలు గిట్టెలు అన్ని చచ్చిపోయేటట్టే కనిపిస్తున్నాయి మే నెలలో. వాళ్ళంత మంచోళ్ళు వచ్చిర్రా మనకు పరిపాలనకు, అంత గొప్ప వాళ్ళు వచ్చిర్రు. జరసేపు ఉండాలా, డిస్టర్బ్ చేసి నీకు దండం పెడతా, జర ఆయన గుర్తులు పెట్టా. కాబట్టి ఏది ఏమైనా ఎవ్వరికి ఓటర్స్ లేరు.
ఎవరికి ఓటు బలం లేదు, వాళ్ళకంతా తుప్పిళ్ళ బలమే ఉంది, ఏమి లేదు కాంగ్రెస్కు బీజేపీకి. ఇక బీజేపీ కూడా ఏం దమ్ము లేదన్న, పసలేదు పిసలేదు. మొన్ననే రెండు సార్లు ఓడిపోయింది మా ఈటల అన్నాడు, ఘోరంగా ఓడిపోయి మళ్ళీ ఈడికి వచ్చిండు. ఆయన కూడా ఏం లేదు, ఇంటింటికి దండం పెడుతుండు, నేను కేంద్ర మంత్రి అవుతా, నన్ను గెలిపిరని తిరుగుతుండు. పాపం గోసు వస్తుంది కానీ ఓట్లు మాత్రం పడవు. ఎందుకంటే ఓటు బ్యాంక్ ఉందంటే మన కేటీఆర్. అన్నా జర పిస్తావు ఛాయ్ అన్న, ఇది ఒక్కసారి తాగాలి నువ్వు, చాలా స్పెషల్ అన్న. ఒక్క ఛాయ్ తాగన్నా, నీకు షుగర్ ఉన్నా పర్వాలేదు, ఛాయ్ తాగ, నా మాట ఛాయ్ తాగన్నా స్పెషల్. ఓటు బ్యాంక్ ఉందంటే మన కేటీఆర్ కదా, కేసీఆర్కు. మన కేటీఆర్ ఏమనుకుంటున్నారు మీరు? ఒక అద్భుతం, ఒక అద్భుతం, ఒక గొప్ప హీరో, మన ప్రజల పెళ్లిది, యువకులకు పెద్ద లీడర్. ఒక హైదరాబాదులో మనకు స్వాతంత్రం వచ్చేది ఇప్పటిదాకా డెబ్బై ఐదు సంవత్సరాల సంధి కూడా ఇరవై ఐదు సీట్లు సిటీలో గెలిచినామంటే, రంగారెడ్డి పాత రంగారెడ్డి జిల్లాలో గెలిచినామంటే అదంతా ఎవరి ఎవరిది ఎవరితోటి? మన కేటీఆర్. ఎలా చరిత్ర ఒక్క సీటు రంగారెడ్డి పాత జిల్లాలో గెలవలే. మన కేటీఆర్ కృషి. ఆయన ఎంత పని చేసిండు అనుకుంటున్నావు? అమెరికాకు పోయిండు, దావోస్కు పోయిండు, ప్రపంచ దేశాలన్నీ తీసుకొచ్చిండు. అమెజాన్, గూగుల్, ఫేస్బుక్ అన్ని కంపెనీలన్నీ కూడా, హెడ్ క్వార్టర్స్ అన్నీ కూడా మన తెలంగాణ హైదరాబాద్ తెచ్చిండు. మన యువతకు తొమ్మిది లక్షల మంది ఉద్యోగాలు ఇప్పించిండు. ఇంత పెద్ద గొప్ప మహాత్ముడు మన కేటీఆర్. అటువంటి లీడర్, అంత స్మార్ట్ లీడర్ దేశంలో ఏ IT minister కానీ, ఎవరు ఇండస్ట్రీ మినిస్టర్ కానీ, ఏ మున్సిపల్ మినిస్టర్ కానీ మన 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 కేటీఆర్ లెక్క ఎవ్వరు కూడా లేరు. వీళ్ళు వచ్చిన సంది ఆ మంత్రులకు, ఇప్పుడున్న మంత్రులకు, కాంగ్రెస్ వాళ్ళకు అసలు ఒక్కరికి అడ్మినిస్ట్రేషనే తెలియదు. వాళ్ళకి అసలు ఎట్లా పరిపాలించాలో తెలియదు. నీళ్లున్నాయి, కాళేశ్వరం ఉంది, నీళ్లున్నాయి, గేట్లు బంద్ చేసుకుంటున్నారు వంకబెట్టి. పొలాలకు తాగునీరు ఉన్నాయి, సెక్షన్ వదలన్నది, తాగునీరు మొత్తం మొత్తం కనెక్షన్ ఉన్నాయి, మిషన్ భగీరథ కింద మొత్తం రిజర్వాయర్లు ఉన్నాయి, కానీ నీళ్లు ఇవ్వలేకపోతున్నారు. కరెంటు మొత్తం ఉన్నాయి, పవర్ ప్రాజెక్టులు మొత్తం ఉన్నాయి, కానీ కరెంటు ఇవ్వలేకపోతున్నారు. వాళ్ళు ఈ రకంగా అన్నీ ఉన్నా కానీ అల్లు నోట్ల శని ఉన్నట్టు వాళ్ళు ఏ పని చేయలేకపోతున్నారు. వాళ్ళ ప్రజలు నాలుగు నెలలనే వాళ్ళకి తేలిపోయింది. అబ్బో నాయనో కాంగ్రెస్ ఆహా భయపడుతున్నారు ప్రజలు. ఓ దిక్కు కేసులు పెడుతుర్రు, ఓ దిక్కు కులబడుతుర్రు. ఈయనను పోయి ఈయనను పోయి కలిస్తే మా దగ్గర నలుగురు లీడర్లు ఉన్నారు, ఒక్కరు కాదు ఇద్దరు రాని. ఈయనింటికి పోతే ఆయన కోపం, ఆయన ఇంటికి పోతే ఈయన కోపం, ఆయన ఇంటికి పోతే ఈయన. సార్ మా దగ్గర ఎవ్వరు పార్టీ మారరు సార్, ఎవరైనా పోర్స్ పోయినా కానీ ఒక్కరిద్దరు అట్లా పోయి మళ్ళీ వచ్చేస్తారన్నారు సార్. అలా ఇది ఎందుకంటే మాకు పెద్ద దౌర్జన్యం నడుస్తుంది మా దగ్గర. మనం పొమ్మన్నా పోం సార్, అంత గట్టి కార్యకర్తలు సార్ వీళ్ళు. ఒక్కటే పిలుపుకి ఎట్లా వచ్చి చూడు సార్ వాళ్ళు.
వాళ్ళు వాళ్ళంతా గొప్ప నాయకులు, కానీ మనం వచ్చినట్టు కాదు. మనం పట్టుబట్టియాలి. మన రాగిడి లక్ష్మారెడ్డిని భారీ మెజార్టీతో గెలిపియాలి. భారీ మెజార్టీ. ఎవ్వరికి క్యాడర్ లేదు, లీడర్ లేదు, నాయకులు లేరు, ఓటర్స్ లేరు. బీజేపీకి కానీ కాంగ్రెస్కి కానీ. ఓటర్స్ అంటే, క్యాడర్స్ అంటే, చైర్మన్లు అంటే, కౌన్సిలర్లు అంటే, సర్పంచ్లు అంటే, మొత్తం కార్పొరేటర్లు అంటే బీఆర్ఎస్. మేడ్చల్ అడ్డా అంటే బీఆర్ఎస్ అడ్డా, మల్లన్న అడ్డా, మల్లన్న అడ్డా. కాబట్టి మనమందరం కూడా ఒక్క తాటి మీద ఉండి వాళ్ళ ఊపు కాదు, వాళ్ళ ఇళ్ళలో తిరిగినా కానీ మనం ఎక్కడ కూడా భయపడొద్దు. మనం భారీ మెజార్టీతో గెలవబోతున్నాం. మన లక్ష్మణ చాలా మంచోడు, మొన్న కూడా చెప్పినా, నాకంటే కూడా మంచోడు. నేను పదేళ్ల సందే సేవ చేస్తున్నా, ఆయన ఇరవై ఐదేళ్ల సంధి స్లమ్లల్లా అన్నిట్లల్లో కూడా సేవ చేస్తూ ఉన్నాడు. బంగారం అసుంటి పేరుకు రాగిడైనా కానీ బంగారం అసుంటి లక్ష్మారెడ్డి అయినా. కాబట్టి మనం భారీ మెజార్టీతోటి మనం పెద్ద ఎత్తున ఆయనకు ఓట్లేపించి మనమందరం కూడా నెక్స్ట్ ఇంకో సభ గట్కేసర్లో పెడుతున్న ఏడు తారీఖు ఇక్కడ ఇక్కడ మండలం అయిపోయింది. మనం ఎవ్వరం కూడా ఒక సైనికుల మాదిరిగా పనిచేయాలి. మనం కేసీఆర్ కోసం, కేటీఆర్ కోసం మనం పనిచేసే బాధ్యత మనకి ఇప్పుడు అవసరం వచ్చింది. మనం తెలంగాణను, మన సిటీని, మన మేడ్చల్ను మనం కాపాడుకునే బాధ్యత మనందరి మీద ఉన్నది. మనం ఒట్టేసుకున్నంటే మనం ఖచ్చితంగా ఒక్క ఓటు పళ్ళు పోకుండా మనమందరం కూడా అన్నా, మీ అందరూ కూడా ధైర్యంగా నేనున్నా, వాళ్ళు ఎవ్వరేం చేయలేరు. మీ అందరు కూడా నేను ఒక వాచ్మెన్ లెక్క కాపలా ఉంటా. మీ అందరు కూడా ధైర్యంగా ఉండండి, మీ ఎంబడి నేను ఉంటాను కూడా మీ అందరు కూడా చెప్తున్నా. ఇప్పుడు టైం తక్కువ ఉన్నది. ఇప్పుడు రాగిడి లక్ష్మారెడ్డి గారు మాట్లాడాలి. రాగిడి లక్ష్మారెడ్డి గారికి ఓటేసి భారీ ఎత్తున గెలిపియాలని కూడా కోరుతున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.